Facebook boss Mark Zuckerberg billionaire ప్రపంచంలో కలకలం సృష్టించాడు. ఒక్కరోజులో ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్లకు పైగా సంపాదించి సరికొత్త రికార్డుని సృష్టించాడు. విశేషం ఏమిటంటే ఈ పెరుగుదలతో అతను పెద్ద దిగ్గజాలను వెనక్కి నెట్టాడు. మరోవైపు అతను ప్రపంచంలోని టాప్ ఫైవ్ బిలియనీర్లలో తన స్థానాన్ని సంపాదించుకున్నాడు. Mark Zuckerberg సంపదలో ఇదే విధమైన పెరుగుదల కనిపిస్తే అతను ఫ్రెంచ్ వ్యాపారవేత్త బెర్నార్డ్ ఆర్నాల్ట్ని వెనక్కి నెట్టి ప్రపంచంలోనే మూడవ అత్యంత సంపన్న బిలియనీర్గా మారవచ్చు. ప్రస్తుత సంవత్సరంలో Mark Zuckerberg సంపద అత్యధికంగా పెరిగింది. ఇక ఇండియా గురించి మాట్లాడితే అదానీ సంపదలో స్వల్ప పెరుగుదల ఉండవచ్చు. కానీ అతను కూడా ఒక స్థానాన్ని సంపాదించి ప్రపంచంలోనే పదమూడవ సంపన్న వ్యాపారవేత్తగా నిలిచాడు. ఫేస్బుక్ Mark Zuckerberg సంపదలో శుక్రవారం విపరీతమైన పెరుగుదల కనిపించింది. శుక్రవారం మెటా షేర్లు ఇరవై శాతానికి పైగా పెరిగాయి. దీని కారణంగా Mark Zuckerberg సంపద ఇరవై ఎనిమిది పాయింట్ ఒక్క బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయలు పెరిగింది. ఆ తర్వాత Mark Zuckerberg మొత్తం సంపద నూట డెబ్బై బిలియన్ డాలర్లుగా మారింది. విశేషం ఏమిటంటే అతను స్టీవ్ బాల్మర్, బిల్ గేట్స్ను కూడా అధిగమించాడు. ఆ తర్వాత అతను ప్రపంచంలోని నాలుగవ సంపన్న బిలియనీర్ అయ్యాడు. ప్రస్తుత సంవత్సరంలో ఫేస్బుక్ బాస్ సంపద నలభై రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు పైగా పెరిగింది. మరోవైపు గౌతమ్ అదానీ అతని సంపదలో శుక్రవారం స్వల్ప పెరుగుదలతో ఒక్క ర్యాంక్ ముందుకు వెళ్ళాడు. గౌతమ్ అదానీ సంపదలో ఆరు వందల మిలియన్ డాలర్లు అంటే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు పెరిగాయి. ఆ తర్వాత అతని మొత్తం సంపద తొంభై ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లుగా మారింది. అయితే ఈ ఏడాది అతని మొత్తం సంపద పదమూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు పెరిగింది. అదే సమయంలో ఏషియా ధనిక వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ సంపద రెండు పాయింట్ ఇరవై ఐదు బిలియన్ డాలర్లు పెరిగింది. దీంతో అతని మొత్తం సంపద నూట తొమ్మిది బిలియన్ డాలర్లుగా మారింది. అయితే ప్రస్తుత సంవత్సరంలో అతని సంపద పన్నెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు పెరిగింది. అతను ప్రపంచంలోని పదకొండవ అత్యంత సంపన్న బిలియనియర్. ప్రస్తుతం టాప్ పన్నెండు బిలియనియర్ల సంపద వంద బిలియన్ డాలర్లు దాటింది. ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. టాప్ పది బిలియనియర్ల సంపద వంద బిలియన్ డాలర్లు లేని సమయం ఉంది. ముఖేష్ అంబానీ కూడా టాప్ పదిహేనులో ఉన్నారు. గౌతమ్ అదానీ టాప్ ఇరవైలోకి రావడానికి చాలా కష్టపడుతున్నారు. మార్గం ద్వారా ప్రపంచంలో ఒక వ్యాపారవేత్త మాత్రమే నికర విలువ రెండు వందల బిలియన్ డాలర్లు. అది ఎలన్ మస్క్. ప్రస్తుత సంవత్సరంలో వీరి సంపద ఇరవై నాలుగు బిలియన్ డాలర్లకు పైగా క్షీణించింది. టాప్ పదిహేను బిలియనర్లలో ఈ సంవత్సరం సంపద క్షీణించిన నాలుగు మంది వ్యాపారవేత్తలు మాత్రమే ఉన్నారు. ఎలన్ మస్క్తో పాటు Carlos Slim, Francois Bettencourt Meyers, Amancio Ortega ఉన్నారు.